మంచి మనసుని మరోసారి చాటి చెప్పుకొని పల్లవి ప్రశాంత్ హౌస్లో ఇప్పటికే కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ అంటూ జిలేబీ గులాబీ టీమ్స్లో అయితే జిలేబీ టీమే గెలుచుకుంటూ వచ్చేసింది. పల్లవి ప్రశాంత్ ఇలా 3 పాయింట్లు సంపాదించుకోవడంతో పాటు చివరికి అర్జున్ అంబాటితో పోటీ పడి మరి అయితే పల్లవి ప్రశాంత్ మరోసారి కెప్టెన్ అవ్వడం జరిగింది. ఆ కెప్టెన్సీని నువ్వు ఎవరికి త్యాగం చేయాలనుకుంటున్నావు అంటూ బిగ్ బాస్ అడిగినప్పుడు వెంటనే అమర్దీప్ పేరైతే చెప్పడం జరిగింది. నా పేరు చెప్పాడు అన్నట్లుగా అమర్దీప్ అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి అందరి మొహాలు చూస్తూ ఉంటాడు. అప్పుడు ప్రశాంత్ అంటాడు ఆ బిగ్ బాస్తో, అమర్దీప్ క్యాప్టెన్సీ టాస్క్లోని పవరస్త్ర టాస్క్లోని ఇలా తను 100% ఇవ్వడం జరిగింది. చివరి వరకు ఎంతో ట్రై చేశాడు, అయినప్పటికీ తనకి అదృష్టం కలగలేదు. అందుకే నా క్యాప్టెన్సీని ఇవ్వాలనుకుంటున్నా బిగ్ బాస్ అని చెప్పినప్పుడు, నేను నీకు చెప్పానా వేరొకరి టీంకి ఇవ్వాలని? నేను అది చెప్పలేదు. నీలో ఉన్న కంటెస్టెంట్స్లో ఎవరికైనా ఇచ్చుకోవచ్చు నీ టీంలో, అలా కాకుండా అయితే నువ్వే ఉంచుకోవాలి నీ క్యాప్టెన్సీని అంటూ చెప్పడంతో ఇక వెంటనే శివాజీ అన్నకి ఇవ్వాలనుకుంటున్నాను అంటూ పల్లవి ప్రశాంత్ చెప్పడం జరుగుతుంది. ఇలా ప్రశాంత్కి ఎంత అగెన్స్ట్గా ఉన్నప్పటికీ ప్రశాంత్ మాత్రం హౌస్మేట్స్ మంచిగా కోరుకుంటూ కనిపిస్తున్నాడు ప్రతిసారి.